మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. మాసాల్లో లాస్ట్ బట్ వన్ అయినటువంటి నవంబర్ మాసంలో రాసుల్లో చివరి రాశి అయిన మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది? ఉభయోదయ రాశిది జీవితంలో అనేక రంగాల్లో తీవ్రమైన ప్రభావాన్ని చూపుతోంది. ప్రత్యేకించి వృత్తిపరమైన అంశాల్లో కొన్ని కీలక మార్పులు శ్రీకారం చుట్టుతోంది. చేసే పనులు దీర్ఘకాలిక ప్రభావాన్ని కలిగిస్తాయి. కాబట్టి ప్రతి అడుగు మీనరాశి వాళ్ళు ఈ మాసంలో ఆచితూచి అడుగు వేయండి. ఈ మాసంలో మార్గదర్శకేశం చేస్తాయి. కానీ అదే సమయంలో వాస్తవిక దృక్పథంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. నేల విడిచి సాము చేయవద్దు. ఈ మాసం మిమ్మల్ని క్రొత్త ప్రయాణానికి సిద్ధం చేస్తుంది. ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడమే కాకుండా వ్యక్తిగతంతో పరిణతి, మెచ్యూరిటీ వచ్చే విధంగా మీకు సాన పెట్టినట్టుగా ఉపయోగపడతాయి. దాన్ని నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా మార్చుకోండి. ఈ సృజనాత్మకమైన ఆలోచనలు, వ్యాపార ప్రణాళికలు కేవలం ఆలోచనలకే పరిమితమైనవి కావు. వాటిని ఆచరణలో పెట్టడానికి అవసరమైన వనరులు, రీసోర్సెస్, మార్గాలు, వేవ్స్. అంటే ఈ వేస్ వేవ్ లెంగ్త్ పర్ఫెక్ట్గా ఉండాలి. మీ పార్ట్నర్స్తో వేస్ కరెక్ట్గా ఉండాలి. వాటికి కావాల్సిన రీసోర్సెస్ కూడా జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి. ఈ ప్రక్రియలో మీరు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలలో ముఖ్యంగా పెద్ద మొత్తాలలో డబ్బులు చేతులు మారే సందర్భాల్లో బేరసారాలు చేయటం చాలా అవసరం. ఎదుటివారు చెప్పినది గుడ్డిగా ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు. మీకు లాభదాయకంగా ఉండే విధంగా ఒప్పందాలను కుదుర్చుకోండి. మీ మృదు స్వభావాన్ని ఇతరులు చాలా లీనియన్స్గా తీసుకునే అవకాశం ఇవ్వబాకండి. వారసత్వ వివాదాలు, ఆస్తి తగాదాలు ఒక్కసారిగా తెరపైకి లేచే అవకాశం ఉంది. వీటిని చాలా సమయస్ఫూర్తితో పరిష్కరించుకోండి. అంటే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవలసిన మాసం ఇది. అంటే ఏంటంటే మీ ఆలోచనలు, శక్తి సామర్థ్యాలు, మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడమే తపన, మీ ఆశయాన్ని చేరుకోవాలనే కోరిక, విభిన్న మార్గాల్లో ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలనే దానిపై మీ మనసు నిరంతరం ఆలోచిస్తూ ఉంటుంది. దాన ధర్మాలు చేసే గుణం మీలో అధికంగా ఉండొచ్చు. అది లేనివాడికి, వీడికి కాదు. మీ శక్తిని మించిన దానాలు చేయకుండా చూసుకోండి. లేని పక్షంలో మీరు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విలువైన పత్రాలు, దస్తావేజులు, అగ్రిమెంట్లు వాటిని సంతకాలు చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి.
అలాగే ప్రతి క్లాజును, ప్రతి పదాన్ని జాగ్రత్తగా చదివి సంతకం పెట్టండి. పత్రాలలో కనిపించిన ప్రమాదం దాగి ఉండే అవకాశం ఉంది కాబట్టి చిన్న పొరపాటును భవిష్యత్తులో మిమ్మల్ని పెద్ద చిక్కుల్లోకి నెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి సలహా ఇస్తున్నాను, మొహమాటం నో చెప్పటం అనేది ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేయండి ఈ మాసంలో. అలాగే మీ జీవిత భాగస్వామితో సత్సంబంధాలు నిరంతరం కొనసాగించండి. ఆవిడ దగ్గర దాపరికాలు ప్రదర్శించవాకండి. ఉద్యోగ రంగంలో ఉన్నవారు కూడా ఒక బృందంతో కలిసి పనిచేయటం ద్వారా మీ ఆలోచనలు, ప్రణాళికలు ఉన్నతాధికారులు ఆకట్టుకుంటాయి. ఈ కాలంలో మీరు కొత్త అసాధారణమైన పనులు, కొంత రహస్యంగా ఉండే విషయాల పట్ల ఎక్కువ ఆకర్షితులవుతారు. అంటే పురాతన వస్తువులు, ఆధ్యాత్మిక శాస్త్రాలు, గూఢమైన విజ్ఞానము వంటి వాటి గురించి తెలుసుకోవటానికి, అధ్యయనం చేయటానికి సమయం కేటాయిస్తారు. ఈ పనిలో మీరు చూపించే పట్టుదల, అంకితభావం మంచి గుర్తింపు తెచ్చిపెడుతుంది. అలాగే మీరు అత్యవసరమైనప్పుడు కఠినంగా వ్యవహరించవలసిన అవసరం కూడా ఈ నెలలో ఏర్పడుతుంది. సహజంగానే మీరు చేసే ప్రతి పనిలోనూ ఒక పరిపూర్ణతను సవరిస్తాయి. అంటే ఒక కంప్లీట్నెస్ కోరుకుంటారు. ఈ గుణం ఈ కాలంలో మీకు విజయానికి పునాదిగా పడుతుంది. ఏది ఈ ప్రథమార్థమైపోతే ఈ నవంబర్ ద్వితీయార్థం అంటే రెండో 15 రోజుల్లో ఏంటంటే మీ దృష్టి ఈ లౌకికమైన భౌతికమైన విషయాలకు, అంటే ఏంటంటే మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఉండేటువంటి ఇన్కమ్ సోర్స్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కాలంలో స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. చాలా కాలంగా అమ్మాలనుకుంటున్నా లేదా కొనాలనుకుంటున్న ఆర్థిక సంబంధాలు కూడా ఈ నెలలో ఒక పాజిటివ్ రియాక్షన్ వచ్చే అవకాశం ఉంది. కొత్త హంగులతో దాన్ని సంస్కరించటం వంటివి చేస్తారు మీరు. అలాగే మరమ్మత్తులు చేపట్టడానికి నిర్మాణాల్లో చాలా అనుకూలమైన సమయం. అలాగే మీ అధికారిక పరిధులు విస్తరించుకోవడానికి, బిజినెస్ ఎక్స్పాండ్ చేయటానికి అవసరమైన ధనాన్ని ఎలా సంపాదించాలనే విషయంపై తీవ్రంగా దృష్టి సారించే అవకాశం నెలలో కలుగుతుంది. ఇందుకోసం కొత్త మార్గాలు అన్వేషిస్తారు. అవసరమైతే కొద్దిగా రిస్క్ తీసుకోవటానికి కూడా సిద్ధపడే మనస్తత్వం మీది. అలాగే కానీ దృఢ నిశ్చయంగాను నిరంతర పరిశ్రమ మాత్రమే మిమ్మల్ని విజయం వైపు ప్రేరేపిస్తుంది. విజయం సాధించాలనే మీ తపన, దానికోసం మీరు పడే శ్రమ మిమ్మల్ని ఉన్నత స్థానానికి చేరుస్తాయి. ఈ ప్రయాణంలో మీరు అనుసరించని మార్గాల విషయంలో కొంత పునరాలోచన చేసుకోవలసి రావచ్చు. మీ నడవడిక ఇతరులను ఇబ్బంది కలగవచ్చు. మీ లక్ష్య సాధనకు అవి సరైనవి కాకపోవచ్చు. అంటే అవసరాన్ని బట్టి పరిస్థితులకు అనుగుణంగా మీ ప్రణాళికను సర్దుబాటు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి.
అంటే మొండి పట్టుదలకి పోకుండా సామరస్యంగా శక్తియుక్తులతో కొంచెం ఇంటెలిజెన్స్ అనేది మీ సమయస్ఫూర్తి, స్పాంటినిటీ అనేది జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఈ క్రమంలో మీరు కొన్నిసార్లు ఇతరుల సమస్యలను వారి వివాదాల్లో అనవసరంగా తలదూర్చవద్దు. అట్లాగే మీ విలువైన సమయం కానీ శక్తిని కానీ అనవసరమైన విషయాలకి, అనవసరమైన వ్యక్తులకి అనవసరంగా వృధా చేయవద్దు. అందరినీ సంతోషపెట్టాలనే ప్రయత్నించడం ఆచరణ సాధ్యం కాదు. అందరినీ ఒప్పించడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. ఎంత పని ఒత్తిడిలోనైనా సంతోషంగా, ఉత్సాహంగా మీరు ఉండటం నేర్చుకోండి. మీ అంతర్గత శక్తిని, మీ సానుకూల దృక్పథాన్ని అంటే పాజిటివ్ యాటిట్యూడ్ని ఈ మాసంలో మీకు ఎంతగానో హెల్ప్ఫుల్గా ఉంటాయి. మీ పని పట్ల మీకున్న నిబద్ధత, మీ ప్రశాంతమైన స్వభావము ఉన్నతాధికారుల మన్ననను పొందుతారు. కుటుంబ జీవితంలో కూడా సంతోషకర ఎన్విరాన్మెంట్ అంటే వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ పిల్లలు, జీవిత భాగస్వాములు వారి అవసరాలు తీర్చడంలో, వారికి అండగా నిలవటంలో మీకు అదే మీ జీవితానికి ఆశయము, అది సాధిస్తారు కూడా. ఈ నెలలో జీవితంలో స్థిరత్వాన్ని పెంపొందించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం లభిస్తుంది. గ్రహాలు అనుకూలతని సద్వినియోగం చేసుకోండి. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగండి. ఈ మాసంలో ఒక చిరస్మరణీయమైన ఒక అంటే రికగ్నైజ్డ్ వర్క్ చేస్తారు మీరు. అంటే మీకు అది గుర్తింపు ఇస్తుంది. అలాగే ఈ నెలలో ఖచ్చితమైన పరిహారం ఏంటంటే కేతువుకి ధాన్యం దానం చేయటం ద్వారా కానీ, అంటే నిరాశని కలిగించేటువంటి దృక్పథాలను దూరంగా పెట్టడం వల్ల కానీ, లేదా ఇంకా మీకు గట్టిగా చెప్పాలంటే ఎప్పుడూ కూడా మీరు శివ వైష్ణవులు కలిసినంటే కొన్ని దేవాలయాల్లో శివుడే ఉంటాడు, కొన్ని దేవాలయాల్లో విష్ణువే ఉంటారు. ఈ శివుడు విష్ణువు కూడా కలిసిన ప్రాంగణాలు కొన్ని ఉంటాయి. అభేద స్థితికి అతీతమైన స్థితికి అవి అనుగుణం. కనుక అక్కడికి వెళ్ళి ఒకే రోజు ఒకే పూట ఇద్దరు స్వాములకి, శివకేశవులు ఇద్దరికీ అర్చన చేయించి రావటం ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీ జీవితంలో ఏదైతే డీవియేషన్స్ ఉంటాయో, ఏవైతే క్లాషెస్ ఉంటాయో అవన్నీ కూడా నివారణ కావాలి అంటే ఏంటంటే శివకేశవ అభేదాత్మకమైనటువంటి అర్చన చేయటం ద్వారా మీ జీవితంలో అన్నీ కూడా నెగిటివ్ థాట్స్ అన్నీ పోయి పాజిటివ్ థాట్స్ రావటం వల్ల మీకు అద్భుతంగా ఈ రెమెడీ ఉపయోగపడుతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద రెమెడీలు వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ మీనరాశి వాళ్ళకి అద్భుతంగా ఈ నెలలో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.